నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా. నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అందరికీ మరణాత మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామములో శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమం వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు సిస్టర్ ఉషా గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామమునకు స్తోత్రము. అందరికీ నా మరణాతండి. అందరూ ఎలా బాగున్నారా?
దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి మరొకసారి మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశంను బట్టి దేవదేవునికి ఎన్నో స్తోత్రము చెల్లించున్నాము. దేవుని వాక్యం చదువుకుందామండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదవ వచనము. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, ఇశ్రాయేలీయుల నా ప్రజలను నీవు ఐగుప్తుల నుండి తోడుకొని పోవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడా, సర్వోపకారి, సకల ఆశీర్వాదములు కారణభూతుడైన మా దేవ, మీ బంగారు పాదములు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రము చెల్లించినాము తండ్రి. అయ్యా, నీవు చేసిన మేళ్లకు ప్రభువ మేమేమిచ్చినా రుణము చెల్లించలేము దేవా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. ఎన్ని మేలు ఎంచి చూడ ఇలని ఎవరి సఖ్యము, అన్ని మేలు మరువకున్న అధికమౌను సౌఖ్యం అన్న రీతిగా ప్రభువ తండ్రి, అయ్యా దినదినము ప్రభువ, క్షణ క్షణము తండ్రి, అయ్యా మమ్మల్ని కంటి పాప వలె కాచి కాపాడుతున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువ. ఈ సమయమున ప్రభువ నేను నిలువబడి ఉన్నాను తండ్రి. ఏ వాక్యము ద్వారా ఏ బిడ్డలు మీరు ఆదరించినైనారో ప్రభు, ఏ మాటల ద్వారా ప్రభువ తండ్రి మీరు ప్రభువ తండ్రి నాయన ఏ బిడ్డ హృదయాన్ని తెరవనైనారో ప్రభువ తండ్రి, అయ్యా మీరే స్వయముగా మాట్లాడి తండ్రి నాయన అమూల్యమైన మీ మాటలు ప్రభు బిడ్డలైన వారికి అందించి తండ్రి మీరే మహిమ పొందుమని త్వరగా రానని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ నిర్గమకాండ మూడవ అధ్యాయం పదవ వచనంలో మోషేను దేవుడు పిలవడం జరిగినదండి. ఈరోజు మన వాక్యం యొక్క ధ్యానాంశం ఏమిటంటే మోషేకు దేవుని పిలుపు, మోషే చెప్పినటువంటి సాకులు. ఈ విషయం మీద మనము ధ్యానము చేద్దాము. ఇక్కడ యెహోవా దేవుడు మోషేను పిలిచే సమయానికి మోషే స్థితి ఎలాగును ఉన్నదంటే గనుక అతను రాజనగరిలో లేడు, మిద్యాను దేశములో తన మామ యొక్క మందను మేపుకుంటూ ఉన్నాడండి. ఇప్పుడు ఇతను పుట్టిన తరువాత నలభై వత్సరములు ఐగుప్తు దేశంలోనే ఉన్నాడు. తరువాత నలభై వత్సరములు ఇక్కడ మిద్యాను దేశంలో ఉండడం జరిగినదండి. అంటే దేవుడు పిలిచే సమయానికి ఈయన గొర్రెలను అంటే మేపుకుంటూ ఉన్నట్టుగా మనము ఒక మందను కాచుకుంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అమ్రాము యొకెబెదులకు కుమారుడుగా పుట్టినటువంటి ఈయన అంటే మిర్యాము తర్వాత అహరోను, అహరోను తర్వాత మిరియా ఈ యొక్క మోషే పుట్టడం జరిగిందండి. ఈ మోషే పుట్టే సమయానికి ఐగుప్తు దేశంలో హెబ్రీల పట్ల భయంకరమైన స్థితి ఉన్నది. ఏమిటి అంటే ఆ సమయంలో పుట్టినటువంటి మగబిడ్డలని చంపేయమని చెప్పి ఫరో రాజు అక్కడ తెలియచేయడం జరిగినది. ఎందుకు చంపేయమన్నాడు అని మనం ఆలోచిస్తే, మొదట యోసేపు ఉన్న సమయంలో డెబ్బై మందిగా ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశానికి రావడం జరిగినది. వారు గోషేను దేశంలో కాపురం ఉండేవారు. అంటే గోషేను అనే ప్రాంతంలో వారు కాపురం ఉండేవారు, వారు అక్కడ నివాసం చేస్తారు.
ఈ డెబ్బై మంది కాస్త అత్యధికంగా ప్రబలిపోయారండి. మొదటి అధ్యాయంలో మనం చూసినట్లయితే వారందరూ కూడా ఇశ్రాయేలీయులు బహు సంతానము గలవారే అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. అంటే చాలా జనమైపోయారు. ఇప్పుడు అక్కడ ఉన్న రాజు ఎలాంటి వాడంటే యోసేపు నెరిగినటువంటి కొత్త రాజు అక్కడ రాజుగా ఉన్నాడు. ఇప్పుడు అతను అంటాడు కదా, ఇంతమంది ఇశ్రాయేలీయులు ప్రబలిపోయి ఉన్నారు, మన దేశం మీదకి ఎవరైనా యుద్ధానికి వస్తే వీరందరూ శత్రువులు అనేటువంటి వారితో చేతులు కలిపి వారు కూడా మన మీదకి వచ్చేస్తారేమో అని భయం పెట్టేసుకుని హెబ్రీల్లో పుట్టిన పిల్లల్ని చంపమని చెప్పి చెప్పడం జరిగిందంటే ఆ సమయంలో ఎవరు పుడితే వారు, ఎవరికి మగబిడ్డ పుడితే ఆ మగబిడ్డ ఎవరండి? ఐగుప్తీయులు కాదు, హెబ్రీ స్త్రీలకి మగబిడ్డ పుడితే గనక మీరు అక్కడే చంపేయండి అని చెప్పి మంత్రసానులకు చెప్పేశాడు. అంటే అలాంటి భయంకరమైన స్థితి ఉన్న సమయంలో మోషే జన్మించడం జరిగింది. ఇప్పుడు మోషే జన్మించిన తరువాత అతడు ఎలా ఉన్నాడండి? సుందరుడై ఉన్నాడండి. చాలా చక్కని రూపంతో మోషే పుట్టడం జరిగినది. ఇప్పుడు ఆ బిడ్డను చూచి ఆ తల్లి చంపేస్తారేమో అని భయముతో మూడు నెలలు దాచిపెట్టేస్తుందండి. ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డలు పోవాలని చూస్తారా? చూడరు కదా. ఎంత భయంకరమైన పరిస్థితులైనా సరే తన బిడ్డలు బ్రతికి ఉండాలనే చూస్తారు. ఈ తల్లి కూడా కాచుకున్నదండి బిడ్డని మూడు నెలలు. ఆ బిడ్డ ఏడుపు బయటకు వినపడకుండా ఉండడం అంటే కష్టమే కదా. ఎలా దాచిపెట్టినదో మూడు నెలలు దాచిపెట్టినది. ఇంకా దాచలేక అతన్ని ఒక జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో విడిచిపెట్టడం జరిగినది. ఇప్పుడు ఈ మోషే ఉన్నటువంటి పెట్టె ఫరో కుమార్తె కంటపడింది. ఆమె స్నానానికి వచ్చినప్పుడు ఆ పెట్టెలో ఉన్నది చూసేసరికి ఎవరున్నారండి? మోషే ఉన్నారు. ఇప్పుడు ఆ మోషే ఫరోకు కుమారుడుగా మారడం జరి ఫరో కుమార్తెకు కుమారుడుగా మారడం జరిగినదండి. అంటే ఎలాగో నా దేవుడు ఆ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాడో చూసారా? ఈ ఇశ్రాయేలును విడిపించడానికి మోషేను నాయకుడుగా మార్చుకోవాలంటే ఈ మోషే ఫరో ఇంటిలోనే పెరగడం జరిగిందండి. అంటే ఈ ఫరో ఎలా ఫరో ఇంటిలో మోషే ఎలా పెరగడో తెలుసా? సకల విద్యలు నేర్చుకున్నాడు. సకల విద్యల ఎందును ఆయా భాషల ఎందును ప్రవీణుడుగా మారాడు. అంటే రాణికి కుమారుడుగా మారిపోయాడండి. హెబ్రీ స్త్రీకి పుట్టినటువంటి ఈ మోషే ఏ ఫరో రాజు అయితే హెబ్రీ స్త్రీలకు పుట్టిన మగబిడ్డ చనిపోవాలని చెప్పి ఆదేశించాడో ఆ ఫరో ఇంటిలోనే పెరగడం జరిగిందండి. అంటే శత్రువు ఎదుటే నువ్వు నాకు భోజనం సిద్ధపరుస్తావన్న రీతిగా ఏ శత్రువు అంటే ఫరో మరి మోషే ఆ హెబ్రీ స్త్రీలందరూ హెబ్రీకి పుట్టినటువంటి బిడ్డను చంపించాలనుకున్నాడంటే గనక అలాంటి ఆలోచన కలిగిన వ్యక్తే కదా. మరి ఆ ఇంటిలోనే ఫరో కుమార్తెకు కుమారుడిగా పెరగడం జరిగినదండి. ఇప్పుడు దేవుని ప్రణాళిక ఎవరి పట్లైనా అలాంటి ప్రణాళిక కలిగి ఉంటే ఆయనే ముందుకు నడిపించుకుంటూ ఉంటాడు. నలభై సంవత్సరములు అక్కడ ఉన్న తరువాత కొంతకాలమునకు అక్కడ ఒక ఐగుప్తీని చంపేశాడు మోషే. చంపేసిన విషయం ఫరోకు తెలిసింది. మోషే చంపేశాడని చెప్పి మోషేని చంపించాలని చెప్పి అనుకుంటున్నాడని మోషేకి తెలిసినప్పుడు మిద్యాను దేశానికి బయలుదేరి వెళ్ళి, అంటే అతను తెలియని గమ్యం ఏమిటో తెలియకుండానే మిద్యాను అరణ్యానికి వెళ్ళిపోయి ఉన్నాడు. అక్కడ నలభై సంవత్సరములు ఉన్నాడు. అంటే మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో కుమార్తెని ఆయన వివాహం చేసుకోవడం జరిగినది. ఇప్పుడు వివాహం చేసుకున్న తరువాత కొంతకాలం నాకు ఆ యొక్క మంద దగ్గర ఆయన మా మేపుకుంటూ ఉంటే దేవుడు మాట్లాడుచూ పిలుస్తూ ఉన్నారండి, మోషే అని అక్కడ మోషేను పిలవడం జరిగినది. ఇప్పుడు అంటున్న మాట ఏమిటంటే, మనం చదువుకున్న విషయం ఎంతవరకు మోషే గారు ఎలాగను వచ్చినారో మనం నేర్చుకుని ఉన్నాము, మనందరికీ తెలిసిన విషయమే. మరి ఒకసారి నేను మీకు తెలియజేశాను అంతే. ఇప్పుడు పదో వచనంలో చెబుతున్నారు కదా, కాగా రమ్ము అంటే దేవుడే పిలుస్తూ ఉన్నారండి. ఇశ్రాయేలీలను ఐగుప్తులో నుండి నువ్వు తోడుకుని పోవాలి, కాబట్టి నీవు నా మాట ప్రకారం ఎక్కడికి రావాలి? ఐగుప్తు దేశానికి రావాలని చెప్పి దేవుడు పిలుస్తూ ఉంటే మొదటిసారి సాకు చెబుతూ ఉన్నాడండి. ఏమిటో సాకు తెలుసండి? నేను ఎంతటి వాడను అని అడుగుచూ ఉన్నాడు. నేను ఎంతటి వాడనయ్యా? ఐగుప్తీయులను తీసుకుని రావడానికి నేను ఎంతటి వాడను? ఐగుప్తు దేశముల నుండి ఇశ్రాయేలీలను తీసుకురావడానికి నేను ఎంతటి వాడనని అక్కడ ప్రభు వారి దేవునికి సాకు చెప్పడం జరిగినదండి. అంటే దేవుడు చెబుతున్నాడు, నీవు రావాలి అంటే నేను ఎంతటి వాడను, నేను అంత అలా తీసుకురావడానికి నాకు నేను సరిపోతానా అని తనను తాను ప్రశ్నించుకున్నట్లుగానే దేవుని అడుగుతూ ఉండడం జరుగుతున్నది. దేవునికి ప్రతి దానికి సమాధానం ఉంటుంది ఆయన దగ్గర. ఎందుకంటే సకలము ఎరిగిన దేవుడు ఆయన, సర్వము సృష్టించిన సృష్టికర్త ఆయన. నీ ప్రశ్నకు సమాధానము దేవుని దగ్గర ఖచ్చితంగా ఉంటది. ఈయన సాకు చెప్పిన వెంటనే దేవుని సమాధానం ఏమిటో తెలుసండి. మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆయన, నిశ్చయముగా నేను నీకు తోడయుందును, నేను నిన్ను పంపితినంటకు ఇది నీకు సూచన. నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటానంటున్నాడు. నేను నిన్ను ఒక్కడనే వెళ్ళిపోమని నేను చెప్పడం లేదు. నీవు వేసే ప్రతి అడుగులోనూ నేను నీతో ఉంటాను. నీవు ఎక్కడికి వెళ్తా అక్కడ నేను నీతోనే వస్తాను. నీవు దేనికి భయపడవద్దు. నీవు ఎంతటి వాడవని నువ్వు అనుకొనవద్దు. ఎందుకంటే మోషే స్థితి ఏమిటో దేవునికి తెలుసు. ఒకప్పుడు ఐగుప్తు దేశంలో ప్రముఖుడుగా ఉన్నటువంటి ఈ మోషే ఇప్పుడు ఐ ఈ యొక్క ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేళ్లకు ఒక నాయకుడుగా ఏర్పాటు చేస్తూ ఉన్నాడు దేవుడు.
ఇశ్రాయేలు విడిపించడానికి ఒక నాయకుడుగా దేవుడు ఆయన పట్ల ప్రణాళిక సిద్ధము చేసి ఉంచాడు. కాబట్టి నేను నువ్వు ఎంతటి వాడవని నీవు అనుకొనవద్దు, నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటానని దేవుడు అక్కడ మాట ఇవ్వడం జరిగిందండి. మొదటి సాకు చెప్పాడు మోషే. ఆ మొదటి సాకుకు దేవుడు జవాబు చెప్పడం మనం చూస్తూ ఉన్నాము. అంటే దేవుని పిలుపుకు ఆయన సాకు చెప్పడం ప్రారంభించాడు. ఆ సాకుకు దేవుడు మరలా జవాబిచ్చాడండి. జవాబిచ్చిన రీతిగానే ప్రతి నిమిషము ఆ యొక్క మోషేకు తోడుగానే ఉంటూ వచ్చాడు. ఆ ఇశ్రాయేలీలందరి దగ్గరికి వెళ్ళినది మొదలుకొని వారితో మాట్లాడే ప్రతి మాటలోనూ దేవుడు తోడుగా ఉన్నాడు. చేసిన అద్భుత కార్యాలన్నింటిలో కూడా ఆశ్చర్యకార్యాలు అంటే ఎన్ని సూచక్రియలు చేశాడు, అన్ని విషయాల్లో కూడా దేవుడు తోడైంటూనే ఉన్నాడు. వాళ్ళని బయటకు తీసి మొదలుకొని ఎర్ర సముద్రం దాటేటప్పుడు దేవుడు తోడుగానే ఉన్నాడు. అలాగుననే మోషే మరణించిన తరువాత యెహోషువ కూడా దేవుడు తోడై ఉండి పరమ కనాను కనాను దేశమునకు అంటే కనాను దేశమునకు వారు చేరేంత వరకు కూడా దేవుడు తోడై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అంటే దేవుడు మాట ఇచ్చి ఉన్నారంటే ఆ మాట తప్పే దేవుడు కాదండి. ఆయన నిత్యము నిరంతరము కూడా తోడై ఉంటాడు. దేవుడు పిలిచారు అంటే గనక, ఒక బాధ్యత మనకు అప్పగించారు అంటే గనక దానిని మనం సక్రమంగా నిర్వర్తించగలమనేటువంటి నమ్మకం ఆయనకు ఉంటేనే మనకు ఆ బాధ్యత అప్పగిస్తారండి. చిన్నపిల్లలు ఉన్నారు, వారికి చేయగలిగిన పనే మనం చెబుతాము కానీ చేయలేని మనం మన పని మనం చెప్పలేము కదా. అంటే మోషే ఆ బాధ్యత సక్రమంగా నెరవేరుస్తారని దేవుడికి తెలుసు కాబట్టే మోషేకు ఆ బాధ్యత అప్పగించడం జరిగినది. ఆ మొదటి సాకుకు దేవుడు చెబుతున్న మాట నిశ్చయముగానే నీకు తోడై ఉంటానని చెప్పినారు. మరలా రెండో సాకు ఏం చెబుతున్నారంటే గనుక నిర్గమకాండం మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో అంటారు, ఈ ఇశ్రాయేలీలు ఆయన పేరేంటి అని అడిగితే నేను ఏం చెప్పాలని చెప్పి ఆ దే మోషే దేవుని అడగడం జరిగినదండి. అంటే వారిని పే ఆయన పేరేంటి అని అడుగుతారు, మరి నేనేం చెప్పాలి? సరే నేను వెళ్తాను, వాళ్ళు ఎవరు నువ్వు ఎవరిని అన్నావు ఏంటని నన్ను ప్రశ్నిస్తారు వాళ్ళు. నేను ఏం చెప్పాలి, నీ పేరేంటంటే అప్పుడు మరలా సమాధానం చెబుతున్నారు, నేను ఉన్నవాడను అడు అనువాడనై ఉన్నానని చెప్పు. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలో ప్రతి స్థలం మందు కూడా దేవుడు ఉంటారు. ఉన్నానంటూ చెప్తున్న దేవుడు ఉన్నారు కాబట్టి నేను ఉన్నవాడనని చెప్పమని మరలా సమాధానం ఇవ్వడం జరిగినదండి. ఇలా రెండు సాకులు చెప్పినారు. మూడవ సాకు మనం చూసినట్లయితే నిర్గమకాండము నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో, అందుకు మోషే చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు.
ప్రతి వ్యక్తి హృదయము దేవునికి తెలుసు. అలాంటి సర్వజ్ఞాని అయినటువంటి దేవునికి ఆయన చెబుతున్న మాట, వారు నన్ను నమ్మరంటున్నాడండి. పంపించేది సృష్టికర్త. సృష్టికర్త మాట పట్టుకుని వెళితే ఆయనే చూచుకుంటారు కదా. దేవుని పిలుపుకు లోబడి వెళితే ఆయనే సర్వము కూడా సరిచేస్తారు కదా. కానీ మరలా అంటున్నాడు మోషే, ఎంత చెప్పినా కూడా నన్ను వారు నమ్మరయ్యా అంటున్నాడు. వారు నిన్ను నమ్మరు అంటే అప్పుడు మరలా అంటాడు కదా, సరే వారు నమ్మరంటున్నావు కాబట్టి నీకు సూచక్రియలు నేను తెలియజేస్తాను, అవి వారి ఎదుట చేసి చూపించు అని చెప్పితే చేయమంటే అప్పుడు మరలా సూచక్రియలు తెలియజేయడం జరిగిందండి. ఏమిటి ఆ సూచక్రియలు అంటే గనుక, ఆ మోషే చేతిలో ఉన్న కర్రని కింద పడవేయమన్నాడు దేవుడు. కింద పడవేయగానే ఆ యొక్క కర్ర సర్పముగా మారిపోయినది. కర్ర సర్పముగా మారడం అంటే సామాన్యమైన విషయమా? కాదు కదా. కర్రని సర్పం అంటే పాము ఎలా అయిపోద్దండి? కర్ర దాంట్లో జీవం ఉండదు, కానీ పాముగా మారిపోయినది అంటే గనుక అది దేవుని ప్రణాళిక. అలాంటి సూచక్రియ దేవుడు చూపించినారు. మరి ఒక సూచక క్రియ, నీ చేతిని తీసుకొచ్చి ఇక్కడ గుండెల దగ్గర పెట్టుకోమంటారు. పెట్టుకోగానే మరలా బయటికి తీయగానే కుష్ఠముగా మారిపోయినది. మరలా ఆ చేతిని మరలా గుండె మీద పెట్టుకున్నప్పుడు, మరలా తీసినప్పుడు మరలా శరీరములు ఏక శరీరముగా అంటే మామూలు స్థితికి వచ్చేసినది. ఈ రెండు సూచక్రియలు చూడ చేయమన్నారు. అలా కూడా నమ్మకపోతే గనుక ఏటిలో నీళ్లు తీసుకొచ్చి కింద వెయ్యి, అది రక్తముగా మారుతుందని చెప్పారు. ఈ మూడు సూచక్రియలు నువ్వు వారి ఎదుట చేసి చూపించు, వారు ఖచ్చితంగా నమ్ముతారని చెప్పినారని. అంటే ఆ యొక్క సాకు కూడా దేవుడు సమాధానం చెప్పి ఉన్నారు. మరలా నాలుగవ సాకు ఏం చెబుతున్నాడు అంటే గనుక నాలుగవ అధ్యాయం పదో వచనంలో, నేను మాట మాంచము గలవాడనయ్యా, నా మాటలు వాళ్ళు ఎలా వింటారు అని అడుగుతుంటే దేవుడు మరి సమాధానం చెబుతూ ఉన్నారు. నీవు ఎందుకు మాట మాంచము గలవాడు అనుకుంటున్నావు? మోగవారికే గాని చెవిటి వారికే వీరందరినీ సృష్టించేవాడు నేనే కదా. ఎవరికి ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో నేనే కదా చూచుకుంటాను. పంపించేది నేనై ఉన్నప్పుడు ఎందుకు నీవు భయపడతావని దేవుడు గొప్ప భరోసా ఇచ్చి చెబుతున్న మాట ఏమిటంటే, నేను నీ నోటికి తోడై ఉంటాను. నీవు ఎవరితో వెళ్ళి మాట్లాడుతున్నా సరే, ఏ మాట్లాడాలో, ఎలాంటి మాటలు నీ వారికి తెలియచెప్పాలో అవన్నీ నేనే చూసుకుంటానని చెప్పి మరి ఒక సమాధానం మోషే గారికి దేవుడు ఇవ్వడం జరిగినదండి. ఇదే సమాధానం ఇలాగుననే యిర్మీయాకు కూడా దేవుడు చెప్పి ఉన్నారు. నేను నిన్ను ప్రవక్తగా ఎన్నుకుంటాను యిర్మీయా అంటే నేను బాలుడను అన్నాడు. బాలుడనన్నా విడిచిపెట్టాడా దేవుడు? విడిచిపెట్టలేదు. నిశ్చయముగా నేను నీకు తోడై ఉంటానని యిర్మీయా కూడా దేవుడు తెలియజేసి ఉన్నారు. యిర్మీయా గ్రంథం నా మొదటి అధ్యాయము నాలుగో వచనం చూస్తే చివరిగా మనం చూద్దాము.
నేను బాలుడనవద్దు. ఏడవ వచనము, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను. నీవు బాలుడు అనవద్దు, నేను నిన్ను ఎవరి యొద్దకు పంపిస్తానో వారందరి యొద్దకు నీవు పోవాలి. ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. అంటే మనం అనుకొనవచ్చు, అయ్యో నేను ఏం మాట్లాడాలి, ఎవరి దగ్గర ఏం చెప్పాలి అని దేవుని మాటలు ఎలా తెలియచేయాలని నీవు భయపడుతున్నావేమో. దేవుడు నీ పట్ల చేసిన కార్యం ఎలాగ వివరించాలని నీవు సందేహపడుతూ ఉన్నావేమో. నీవు నిలబడితే ఆయనే మాట్లాడతారు. నీవు నిలబడి చూస్తే గనుక ఆయన కార్యం ఆయనే చేస్తారు. మోషేకు కూడా దేవుడు అలాగనే చెబుతూ ఉన్నారు, నీవు నోటి మాంద్యము గలవాడవని అనుకోవద్దు, నీ నోటికి నేను తోడై ఉంటాను, నా మాటలు నీ నోట ఉంచుతాను, నీవు వెళ్ళి అక్కడ మాట్లాడితే చాలు అని అక్కడ ప్రభు వారు సమాధానం ఇవ్వడం జరిగినదండి. అంటే నాలుగవ సాకు చెబుతూ ఉన్నాడు, నేను నోటి మాంద్యము గలవాడను అని. ఆ మాటకు కూడా దేవుడు సమాధానం ఇవ్వడం జరిగినది. ఐదవ సాకు ఏం చెబుతూ ఉన్నాడంటే, నీవు మరి ఒకని పంపమంటున్నాడండి. నిర్గమకాండం నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో, నీవు మరి ఒకని పంపుము, నేనైనా కనిపించాను నీకు. పిల్లలు అంటారు కదా, అలాగే ఏదైనా పని చెప్తే ఏమంటారండి, నేనే కనపడ్డానా, అక్కను పంపించు, తమ్ముని పంపి, ఏదో ఒక మాట అంటారు. అంటే ఇక్కడ అలాగే చెప్తున్నట్టుగా మనకు కనపడుతుంది, నేనే కనిపించాను, నేను చెప్పలేనయ్యా, నాకు నోటు మాంద్యమున్నది, నేను కాదు మరొకరిని పంపించు అంటే దేవుడు అంటాడు కదా. ఆయనకప్పుడు కోపం వచ్చిందండి. పద్నాలుగో వచనంలో ఆయన మోషే మీద కోపపడి లేవీడగు నీ అన్నయ్య అహరోను లేడా అని ఆయన సమాధానం ఇవ్వడం జరిగినది. అంటే దేవుడు ప్రణాళిక ఎవరిని సిద్ధం చేసుకుంటారో ఆ వారు ఆ పిలుపుకు లోబడి ఆయన మాట ప్రకారం ముందుకు వెళ్తే గనక ఆయన తోడై ఉంటారు, చక్కగా ఆయన నడిపించుకుంటారు. ఒకవేళ చేయను వెళ్ళను అన్నా సరే ఆయన ప్రణాళిక నీ మీద ఉంటే గనక నిన్నే ఏదో ఒక రీతిగా సిద్ధము చేస్తారు. కాబట్టి ఆయన చేత మనము అన్ని విధాలుగా చెప్పించుకోవాల్సిన అవసరం కాకుండా దేవుడు చెప్పిన రీతిగా వెంటనే మనము చిత్తము ప్రభువాని ముందుకు సాగితే ఆ దీవెనలు ఎన్నో మనం కంట కనపడతా ఉంటాయి. అబ్రహాం ఏం చేశాడండి? నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ ఇంట నుండి బయలుదేరి నేను చూపించే దేశంలో నువ్వు వెళ్ళమంటే ఆయన మారు మాట్లాడా? అస్సలు మాట్లాడలేదండి. అయ్యో నేను పుట్టిన ప్రదేశం ఇది, నా జనాంగము, నా బంధువులు, వీళ్ళని విడిచిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళాలయ్యా, నేను ఏ ప్రదేశంలోకి వెళ్ళాలి, వారెవరూ నాకు తెలియదే, నేను నేను ఇక్కడే ఉంటానని అబ్రహాం చెప్పాడా? చెప్పలేదు. దేవుడు చెప్పిన రీతిగానే ఎలా వెళ్ళమన్నారో అదే రీతిలో వెళ్ళడం ప్రారంభించాడు అబ్రహాము. దేవుని మాట పట్టుకొని నడిచాడు అబ్రహాము. ఏ ప్రదేశమునకు వెళ్ళమంటే అక్కడికే వెళ్ళాడు, ఎక్కడ ఉండమంటే అక్కడే ఉన్నాడు. కాబట్టే దేవుడు అబ్రహామును ఎంత రీతిగానో ఆశీర్వదించాడు. అబ్రహాము వెండి బంగారు నగలు అలాగే పశువుల పశు పక్షాదులతో అభివృద్ధి చెందినట్లుగా బహు ధనవంతుడుగా మారినట్లుగా వాక్యము సెలవిస్తూ ఉన్నది. అంటే దేవుని పిలుపుకు లోబడి నీవు వెళ్తే గనుక, దేవుని పిలుపుకు నీవు శిరస వహిస్తే గనుక ఆయన నిన్ను ఆశీర్వదించు దేవుడు, ఆయన నిన్ను నడిపించువాడు. ఎన్నో సాకులు చెబుతాము, కానీ ఆ సాకులన్నింటికీ జవాబు దేవుడి దగ్గర ఉంటది. కాబట్టి దేవుని మాటకు లోబడే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మోషే ఎన్ని సాకులు చెప్పినా మోషేను దేవుడు విడిచిపెట్టలేదండి. ఎందుకంటే ఆయనను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఒక సాకు అంటాడు. ఆరవ ఆరవ సాకు ఏమిటంటే, ఇక్కడ ఈయన వెళ్ళి సూచక్రియలు చేశారు. అలాగే ఈ ఇశ్రాయేల్ గురించి ఫరో దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఏమనంటే, మేమందరం మూడు రోజులు యెహోవా దేవునికి ఉత్సవము చేస్తాము, మమ్మల్ని పంపించమని చెప్పినప్పుడు ఈ ఫరో అంటాడు కదా, మీరు సోమరులు. అలాగేనన్నాడండి, మీరు సోమరులు, మీరు పని చేయకుండా తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు అని ఈ మోషే గారిని అక్కడ ఉన్న వారిని తిడుతూ ఉండి మరి ఒక వారి శ్రమను ఇంకా హెచ్చింపు చేస్తాడు ఫరో. వారి గడ్డి మేము గడ్డి ఇవ్వము, ఏమివ్వము, మీరు రోజు ఇటుకలు ఎంత ఇవ్వాలో అన్ని చేసి ఇవ్వాలి అని ఇంకా పనిని ఎక్కువ చేస్తాడు ఫరో. ఆ పనిని బట్టి ఇశ్రాయేలు మళ్ళీ మోషే దగ్గరకు వచ్చి, ఎందుకయ్యా మా ప్రాణాలు ఇలా తీసేస్తున్నావు, నీవు మమ్మల్ని విడిపించడం సరికాదు కదా, ఇదిగో మా పని ఇంకా రెట్టింపు అయిపోయిందని చెప్పి వారు బాధపడుతుంటే ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మరలా దేవుని అడుగుతూ ఉంటాడు, ప్రభువా దేవా, నేను చేసిన ప్రయోజనము, నేను చేసినటువంటి ప్రయత్నం కొనసాగలేదు, ఇదిగో ఈ ప్రజల మా ప్రజలని ఇంకా భారం పెట్టేశాడు ఫరో, బయటకు పంపించేలా కనిపించడం లేదంటే అప్పుడు మరలా ఆరవ అధ్యాయం ఆరో వచనంలో దేవుడు చెబుతూ ఉంటారు, కాబట్టి నీవు ఇశ్రాయేలుతో ఇలాగు చెప్పుము, నేనే యెహోవాను, నేను ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వంలో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మల్ని విడిపించి. ఇప్పుడు ప్రభు దేవుడు అంటారు కదా, ఐగుప్తీయుల బరువుల క్రింద నుండి నేను మిమ్మల్ని విడిపిస్తానని ఆ ఇశ్రాయేలుకి నువ్వు చెప్పు అని మోషేకు మరలా చెప్పడం జరిగింది. గొప్ప తీర్పులు తీరుస్తానని దేవుడు సెలవిచ్చినారండి. ఆయన చెప్పిన రీతిగానే రకపేయి పదవమి చీతో అని మనం పాట పాడుకుంటాము. పది రకాల తెగుళ్ళ చేత ఐగుప్తీయులందరినీ కూడా చాలా బాధ పెట్టాడు. ఎందుకంటే వారి అందరినీ ఇశ్రాయేల్ బయటకు పంపించని కారణము చేత పది రకాలైనటువంటి భయంకరమైన తెగులు వారికి రావడం జరిగింది.
అంటే తెగులనే కాదు, అద్భుత కార్యాలు కూడా అక్కడ జరిగించడం జరిగినది. పది రకాలుగా నీళ్లు రక్తముగా మారిపోయినాయి. ఆ దేశంలోని కప్పలు వచ్చేసాయి, పేలు వచ్చేసాయి, పశువులకి అనారోగ్యాలు వచ్చేసాయి, పొక్కులు దద్దుర్లు వచ్చేసాయి, అలాగే మిడతలు వచ్చేసాయి. చీకటి మూడు రోజులు చిమ్మ చీకటి వచ్చేస్తున్నది. తరువాత భయంకరమైన పరిస్థితి ఏంటంటే ఐగుప్తు దేశంలో ఫరో మొదలుకొని ఆ యొక్క ఖైదీ యొక్క ఖైదీ తొలి పిల్ల వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా చనిపోవడం జరిగినది. అంటే అలాంటి భయంకరమైన పరిస్థితి ఐగుప్తీయుల పట్ల దేవుడు రప్పించి ఉన్నారు. ఈ ఈలాగున మోషే ఆ పరో దేవునికి సాకులు చెప్పడం ప్రారంభించున్నారు. ప్రతి సాకుకు కూడా దేవుడు సమాధానం ఇస్తూనే వచ్చినారు. అంటే మనము సాకులు చెప్పే వారముగా ఉండకూడదండి. సాకులు సాతాను మనకి ఏదో రకంగా అందిస్తూనే ఉంటది. కానీ మనము దేవుని మాటకు లోబడే బిడ్డలుగా మనం ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు జవాబిచ్చే దేవుడు, ఆయన ఆయన సమాధానకరుడు. ఆశ్చర్యము మనమైతే ప్రశ్నిస్తూ ఉంటాము గాని, సాకులు చెబుతూ ఉంటాము గాని, ఆ సాకులు అందించే వైపు మనం ఉండకూడదు. జవాబిచ్చే జవాబుదారుడైన దేవుని వైపు మాత్రమే మనం ఉండాలని దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. అలాగే లూకా సువార్తలో మనం చూస్తాము కదా, పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు ఒక వ్యక్తి విందు ఏర్పాటు చేసుకొని ఆ విందునకు అనేక మందిని పిలిచాడు. పిలిచినప్పుడు మరలా వారందరితో కూర్చుని భోజనం చేయాలని చెప్పి విందునకు రమ్మని పనివారిని పంపించినప్పుడు ఒక్కొక్కరు ఒక్కో సాకు చెప్పడం ప్రారంభించారు. నాకు పొలం కొన్నాను, నేను పొలం చూడాలని ఒక వ్యక్తి చెబుతూ ఉంటాడు. నేను ఐదు జతలు ఎడ్లు కొన్నాను, వాటిని పరీక్ష చేయాలని మరొక వ్యక్తి చెబుతాడు. మరొక వ్యక్తిని వివాహం చేసుకున్నానంటాడు. అంటే వీరు ఒక్కొక్క సాకు చెబుతూనే వచ్చినారు. అలాంటి సాకులు చెప్పే వారంగా మనం ఉండకుండా దేవుడు ఏ పని అయితే మనల్ని చెబుతారో ఆ పని మనము ముందుకు చేసుకుంటూ వెళ్తే గనక ఆయన దీవెనలు పొందుకుని వారముగా ఉంటాము. ఇప్పుడు మోషే దేవుని పిలుపుకు సాకులు చెప్పి ఉన్నా కూడా దేవుడు ఆ సాకులకి జవాబిచ్చి మోషేను నాయకుడిగా ఏర్పాటు చేసుకుని ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశం నుండి బయటకు రప్పించడానికి మోషేను దేవుడు వాడుకున్నారు. అలాగుననే దేవుడు నిన్ను కూడా వాడుకుంటూ ఉంటారు. నీ కుటుంబంలో ఎవరైతే రక్షణ లేకుండా ఉన్నారో, నీ యొక్క సమాజంలో ఎవరైతే దేవుని ఎరుగక ఉన్నారో వారికి దేవుని మాటలు తెలియచేయమని, దేవుని పరిమళ సువాసనను వారికి అందివ్వమని దేవుడు నిన్ను ఆదేశిస్తూ ఉంటే నీవు కూడా సాకు చెప్పేవారిగా ఉండకుండా, సాకు చెప్పే దానవుగా ఉండకుండా ముందుకు రావాలి. క్రీస్తు గురించి అనేక మందికి తెలియచేయాలి. అలాగున తెలియచేసి ఆయన యొక్క విషయాలు అందరికీ కూడా ఆయన అద్భుత కార్యాలు మనం రుచి చూపిస్తే గనుక వారును కూడా మారుతారు, దేవునిలోకి రక్షింపబడతారు, ఆయన రాకడలో ఎత్తబడతారు. కాబట్టి అలాంటి ధన్యత దేవుడే దేవదేవుడు మనందరికీ దయచేసి ఆయన రెండవ రాకడ సిద్ధపరచును గాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ఘనమైన తండ్రి, మహాప్రభావము కలిగిన మా తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడా, మా మధ్య ఉన్న తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మాతో మాట్లాడిన తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. అయ్యా, ఏ మాటలతో మీరు ప్రభువా నాన్న మమ్మల్ని ఆదరించినారో ప్రభువా, అట్టి మాటల ద్వారా మేము ముందుకు నడుచుకునే భాగ్యము దయచేయండి ప్రభువా. స్తోత్రాలు తండ్రి. అయ్యా, మీ యొక్క మాటలకు ప్రభువా, మీ పిలుపుకు ప్రభువా తండ్రి మేము లోబడి ప్రభువా తండ్రి విధేయత కలిగి తండ్రి నాయన సాకులు చెప్పే వారంగా కాక ప్రభువా తండ్రి, అయ్యా నేనున్నాను నన్ను పంపుము అన్న రీతిగా ప్రభువా తండ్రి మేమందరము సిద్ధ మనసు కలిగి ఉండే భాగ్యం మాకు దయచేసి మీరే మహిమా ఘనత కీర్తి ప్రభావం పొందమని త్వరగా రానని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా మరణ తండ్రి.